ఈ మధ్య కాళ్ళు లాగటం, కాళ్ళ నొప్పులు, న్యూరో ప్రాబ్లంతో సఫర్ అయ్యేవాళ్ళు చాలామంది ఉన్నారండి. అందులో నేను కూడా ఒకదాన్ని అనమాట. అంటే కాళ్ళల్లో సరిగ్గా బ్లడ్ సర్క్యులేషన్ జరగకపోతే అలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయండి. దానికి మంచి చిట్కా ఏంటంటే ఇలా గడ్డిలో చెప్పులు లేకుండా నడవటం అంటండి. దానివల్ల చక్కగా బ్లడ్ సర్క్యులేషన్ అయ్యి కాళ్ళల్లో నొప్పులు తగ్గుతాయంటండి. ఇప్పుడు ఉంటున్న అన్ని గేటెడ్ కమ్యూనిటీస్లో ఎక్కడో చోట లాన్ ఉంటుంది కదండి, మీ వీలుని బట్టి అలా చేసుకోవచ్చు. ఒక్క 10 నిమిషాలు చాలండి. అలా నడిస్తే బాగా బ్లడ్ సర్క్యులేషన్ అవుతుందట. ట్రై చేయండి. అసలు ఏదైనా నర్వ్ రిలేటెడ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కూడా చాలా మంచిదన్నమాట. మీరే చూడండి ఎంత బాగా అనిపిస్తుందో. మార్నింగ్ మార్నింగ్ వెదరు, చల్లటి గాలి, పెరట్లో మొక్కలు, మందారాలు, హాయిగా అనిపిస్తుందండి. ఈ మార్నింగ్ ప్లెజెంట్నెస్ని అస్సలు మిస్ అవ్వకూడదు. మీరు కూడా ట్రై చేయండి కుదిరితే. వాకింగ్ కూడా చాలా మంచిది కదా, కొన్ని అడుగులు వేసినా చాలు, చాలా మంచిది. మార్నింగ్ వాక్ వచ్చాను, చెప్పులు లేకుండా గడ్డి మీద నడుస్తున్నాను, బాగా అనిపిస్తుంది. మందారం చూడండి ఎంత బాగా పూసినాయో. పొద్దున్నే ఇలా పువ్వులు చూడటం, చెట్లలో తిరగడం ఎంత హాయిగా అనిపిస్తుందో. మార్నింగ్ వాక్ వల్ల అన్నీ ఇన్ని కాదండి, ఉపయోగాలు చాలా ఉన్నాయి కదా. మనం యాక్టివ్గా ఉండాలంటే ఏదో ఒకటి వ్యాపకం అయితే ఉండాలి కదా. ఈ వాకింగ్ చాలా బాగా అనిపించింది నాకు. మీకు నచ్చితే లైక్ చేయండి. మీరు కూడా ఇలా నడవటానికి ట్రై చేయండి. బాయ్.